అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు శబరిమల నారాయణ తోటలో నిత్యం నిర్వహిస్తున్నట్లుగా తెలియజేశారు. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా అధ్యక్షులు సునీల్ దత్ తెలియజేశారు. కావున శబరిమలకు వచ్చే అయ్యప్ప భక్తులు అన్నప్రసాదం స్వీకరించగలరని ఆయన తెలియజేశారు. అన్నదాన కార్యక్రమం గురువారం నాటికి ఏడో రోజుకు చేరిందన్నారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని అయ్యప్ప స్వాములు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
స్వామి, ఈ అన్నదాన మందిరాన్ని ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుడు దర్శించి అయ్యప్ప అందించేటువంటి అన్న ప్రసాదాన్ని స్వీకరించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి. ఇట్టి కార్యక్రమంలో దాతలుగా సహకరించిన ప్రతి ఒక్క భక్తునికి మరియు ఏబిఏపి సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు స్వామి. ప్రతి ఒక్కరు ఈ యొక్క వీడియోను షేర్ చేసి అయ్యప్పలను అధిక సంఖ్యలో వచ్చి ఈ ప్రసాదాన్ని స్వీకరించేలా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. స్వామి ఎలా ఉంది?